ఇప్పుడు మనం తమిళనాడులో సుచేంద్రం వచ్చాం. అదిగో అద్భుతమైనటువంటి సుచేంద్ర ఆలయం, అదే గాలిగోపురం. ఏడంతస్తుల గాలిగోపురం, నూట ముప్పై నాలుగు అడుగుల ఎత్తు గాలిగోపురం అది. ఈ లోపలికి వెళ్తే ఇక్కడ విచిత్రం ఏంటంటే త్రిమూర్తులు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఈ ముగ్గురు కూడా ఒకటే శిలపైన ఉంటారు. కాబట్టి ఇక్కడ శైవులకు ప్రధానమైంది, వైష్ణవులకు ప్రధానమైంది ఈ ఆలయం. ఈ ఆలయం నిర్మాణ శైలి ఆహాహా ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం నిర్మాణ శైలి. ఇక్కడ పద్దెనిమిది అడుగుల పొడవైనటువంటి నాలుగు స్తంభాలు ఉన్నాయి. ఆ నాలుగు స్తంభాలని మనం అలా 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 మీటితే ఆ నాలుగు స్తంభాలు కూడా సంగీత ధ్వనులు, సంగీతం పాడతాయి. అంత అద్భుతమైనటువంటి నిర్మాణ శైలి. లోపల ముప్పై గుళ్ళు ఉన్నాయి. రాముడు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గరుడు, ఇలా ముప్పై గుళ్ళు లోపల ఉన్నాయి. ఎంత పెద్ద ఆలయం అంటే అంత పెద్ద ఆలయం ఇది. ఈ ఆలయంలో శివుడికి మనం అభిషేకం చేశామనుకో, అభిషేకం చేసిన నీళ్లు అక్కడే ఇంకిపోతాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఆలయం గురించి ఎందుకు చెప్తున్నా అంటే, అదిగో అక్కడ చూసారా, అక్కడ రథం ఉంది, అక్కడ రథం ఉంది. ఈ రథ ఈ రథోత్సవాలు సంవత్సరంలో అద్భుతంగా జరుపుతారు. ఈ ఆలయంలో ఇంకొక ప్రసిద్ధి ఏంటంటే, మనం మానవుల్ని చేసిన పాపాల్ని ప్రక్షాళన చేసి ఆ వాళ్ళని శుచీభూతులుగా చేసేదే ఈ సుచీంద్ర ఆలయం. ఈ సుచీంద్ర ఆలయంలో ఇంకొక విషయం ఏంటంటే